ఈ రోజున మనం స్వచ్ఛ గ్రామం స్వచ్ఛ సంక్రాంతి అనే కాన్సెప్ట్ని రెండో తారీఖు నుంచి పదో తారీఖు వరకు నిర్వహించమని చెప్పి మాకు మా పంచాయతీరాజ్ కమిషనర్ గారు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాల మేరకు రెండో తారీఖు నుంచి స్వచ్ఛ గ్రామం అనే కాన్సెప్ట్ మీద ఇప్పటివరకు పనిచేసాం మేము. ఇవన్నీ చేస్తున్నాం కానీ ప్రజల నుంచి కూడా పూర్తి సహకారం అందట్లేదు. నేను ముందుగా మీకు అందరికీ గిఫ్ట్లు ఇస్తారని చెప్పేసి మీరు కూర్చున్నప్పటికీ కూడా మీరందరూ లేడీసే కాబట్టి ముందు గ్రామం స్వచ్ఛంగా ఉండాలి అని అంటే మన ఇల్లు స్వచ్ఛంగా ఉండాలి. ఇల్లు స్వచ్ఛంగానే ఉంచుకుంటున్నారు అందరూ, కాకపోతే గ్రామాన్నే చెత్త గ్రామంగా చేస్తున్నారు. ఎన్ని రకాలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా పరిస్థితుల్లో మార్పు అనేది రావట్లేదు. మా సిబ్బంది ఉదయాన్నే ఆరు గంటల నుంచి పనిచేస్తున్నారు. ఆరు గంటలకి చక్కగా మా వాళ్ళు వస్తారు, బయట పెట్టిన మీ డస్ట్బిన్స్ అన్నీ వేసుకెళ్ళిపోతున్నారు, బాగానే ఉంది. ఆ తర్వాత మీరు లేచి చక్కగా ఇళ్ళన్నీ క్లీన్ చేసేసుకుని మీ ఇంట్లో చెత్త లేకుండా రోడ్డు మీద పోసేస్తున్నారు, రోడ్డు మీద కూర్చేస్తున్నారు అంతే. అలాగే ప్రతి షాపు వాళ్ళు కూడా ప్రతి షాపుకి వెళ్ళి డోర్ టు డోర్ చెప్పొచ్చాను నేను, చెత్త వేయకండి, డస్ట్బిన్లో వేసి పెట్టుకుంటే మా సిబ్బంది వస్తారు, ఇవ్వండి, గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచండి అని. ఈ రోజున మా డిపిఓ మేడం గారు మీ విలేజ్ని స్వచ్ఛంగా చేశాను అని చెప్పేసి ఒక సర్టిఫికెట్ అడిగారు నన్ను. ఈరోజు ఇచ్చి వెళ్ళాలి నేను. మీ గ్రామం స్వచ్ఛంగా ఉందా, ఉంటే మాకు ఒక సర్టిఫికెట్ ఇవ్వండి అన్నారు. దీని మీద ఐవీఆర్ కాల్స్ కూడా వస్తున్నాయి మీకు. చెత్త దాని మీద కూడా ఐవీఆర్ కాల్స్ వస్తున్నాయి. ఏమని? మీ దగ్గర నుంచి చెత్త సేకరిస్తున్నారా, ఎన్ని రోజులకు ఒకసారి, మీతో మర్యాదగా ఉంటున్నారా, ఇటువంటి కాల్స్ వస్తున్నాయమ్మా మీకు? మీలో ఎవరికైనా వచ్చినాయా కాల్స్? చెత్తబండి వస్తుందా లేదా అనే కాల్స్ వస్తున్నాయి కదా. కనీసం ఒకసారైనా వచ్చి ఉండాలి మీకు, ఇంకా రాలేదా? అటువంటి కాల్స్ వస్తున్నాయి. అలానే మీ గ్రామం స్వచ్ఛంగా ఉందా అని చెప్పేసి ఐవీఆర్ కాల్స్ వస్తాయి ఇక నుంచి మీకు పండగ వెళ్ళేంత వరకు వస్తాయి. ఈ స్వచ్ఛ గ్రామాన్ని ఎందుకు ఇంత ఇదిగా నిన్న మా డిపో మేడం గారు చెప్తున్నారు రోడ్లన్నీ కడగండి అని. ఆవిడ చెప్పింది కరెక్టే, ఆవిడ చెప్పింది మంచి విషయమే. కానీ రోడ్లు కడగటానికి మనం ఎంత శుభ్రం చేసినా, ఈరోజు చూడండి మనం ఎంత శుభ్రం చేసాం, ఒక్క రోడ్ని శుభ్రం చేసాం, కనీసం మనం ఉంచగలిగామా శుభ్రంగా? మీరు వేళ ముగ్గులేశారు కాబట్టి నీట్గా ఎవరు రాకుండా ఉన్నారు.
మనం స్వచ్ఛ గ్రామంగా చేయటం కారణం ఏంటంటే, మన ఊరు ఈ పండగకి సంక్రాంతి అనేది పెద్ద పండగ కాబట్టి గ్రామాల నుంచి కానీ, వేరే ఊళ్ళ నుంచి కానీ, లేదంటే హైదరాబాద్ నుంచి కానీ, వైజాగ్ నుంచి కానీ, ఇలాగా ఈ గ్రామస్తులు ఎవరన్నా వేరే ఊళ్ళల్లో ఉంటే వాళ్ళు మన గ్రామం వచ్చినప్పుడు మన గ్రామాన్ని చూసి ముచ్చటపడి ఒక పిక్ తీసుకోవాలట. అలాగా మన గ్రామాన్ని మేము చేయగలిగామా, అలా పిక్ తీసుకునే అవకాశం ఉందా అనేది మీరు చెప్పాలి. మరి మేమైతే చేసామని చెప్పేసి అనుకుంటున్నాం. మా సిబ్బంది కానీ బయట సిబ్బందిని కానీ తీసుకొచ్చి డ్రైన్స్ అన్ని క్లీన్ చేస్తున్నాము. ఈ ఊరు కూడా పెద్దది, ఒక్కసారితో అయిపోయేది ఏమీ కనిపించలేదు మాకు. మేమైతే సాధ్యమైనంత వరకు పూర్తి చేయటానికే చూసాం, కానీ ఇంకా అక్కడక్కడ ఉంది, చేయాల్సిన పని అయితే ఉంది. స్వచ్ఛ గ్రామంగా మనం హండ్రెడ్ పర్సెంట్ చేయాలి అని అంటే ప్రజల సహకారం కూడా ఉండాలి, ఉంటేనే అవుతుంది. అంతే తప్ప ఒక పంచాయతీ ఈవో వచ్చి, ఒక శానిటేషన్ స్టాఫ్ వచ్చి, అలాగే మా సిబ్బంది వచ్చి తడి చెత్త వేయకండి, పొడి చెత్త వేయకండి అని చెప్పినంత మాత్రాన రాదు. మనకి ఇంకా స్వచ్ఛరథం కూడా వస్తుంది మీ ఇంట్లో పొడి చెత్తను తీసుకువెళ్ళటానికి. అది మాకు కొంత ఇంచుమించు నైంటీ పర్సెంట్ ఈ బాటిల్స్, ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ బయట వేయటం అనేది నైంటీ పర్సెంట్ తగ్గింది. ఎందుకంటే దానికి తగ్గ ఐటమ్స్ ఇస్తున్నారు వాళ్ళు. ఇంట్లో పప్పులు, ఉప్పులు, సరుకులు ఇస్తున్నారు. ఇదివరకైతే ఉల్లిపాయలు ఇచ్చేవాడు. ఉల్లిపాయలు ఎన్నని తీసుకుంటాం మనం? ఇప్పుడు అలా కాకుండా ఈ పండగ సందర్భంగా నువ్వులు, బెల్లం, అందులో వేసుకునే ముగ్గులు, బియ్యపిండి ఇవన్నీ కూడా రేపటి నుంచి పెడుతున్నాడు అతను. కనీసం చెత్తను బయట వేయకుండా పొడి చెత్తను మాత్రం స్వచ్ఛరథానికి ఇమ్మని కోరుతున్నాము. తడి చెత్త మాత్రం మా రిక్షా వాళ్ళకి ఇచ్చి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడానికి గ్రామ ప్రజలందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం.